Welcome to Health Time. ఈ మధ్య సర్జరీలో రోబోటిక్ సర్జరీస్ గురించి ఎక్కువగా ఉంటున్నాం. మరీ ముఖ్యంగా మోకిళ్ళ మార్పిడి శస్త్రచికిత్స రోబోటిక్ పద్ధతిలోనే ఎక్కువగా జరుగుతున్నాయి. మరి ఈ సర్జరీ ఎవరికి అవసరం, దీనివల్ల ఎలాంటి అడ్వాంటేజెస్ ఉంటాయి? రోబోటిక్ నీ రిప్లేస్మెంట్ సర్జరీ తర్వాత రికవరీ చాలా తేలిగ్గా ఉంటుందా? ఇంతకుముందు చేసే సర్జరీకి దీనిలో ఎలాంటి తేడాలు ఉంటాయి? రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ సర్జరీపై వివరాలు అందించడానికి Srikara Hospitals robotic joint replacement surgeon doctor K Harish గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. హలో అండి, welcome to the show.
నమస్తే.
ఈ మధ్య చాలా విరివిగా రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ సర్జరీ అని వింటున్నామండి. అంటే దీని గురించి మరిన్ని డీటెయిల్స్ డిస్కస్ చేద్దాము. అసలు ఎందుకని ఎక్కువగా ఇదే ప్రిఫర్ చేస్తున్నారు?
మనకి robotic knee replacement surgeries last four five years నుంచి మనం రెగ్యులర్గా చేయడం స్టార్ట్ చేసామండి. రోబోటిక్ నీ రీప్లేస్మెంట్స్కి రెగ్యులర్గా కన్వెన్షనల్ పద్ధతిలో చేసే నీ రీప్లేస్మెంట్ సర్జరీస్కి డిఫరెన్స్ వచ్చేసరికి మనకి రోబోటిక్ నీ రీప్లేస్మెంట్లో మనకి యాక్యురసీ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందండి. ప్రెసిషన్ అంటాం కదా, ఒక పని చేసినప్పుడు hundred percent accurate, hundred percent ప్రెసిషన్తో చేసినప్పుడు డెఫినెట్గా దాని రిజల్ట్ అనేది మనం హండ్రెడ్ పర్సెంట్ యాక్సెప్ట్ చేయ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో రోబోటిక్లో ఏం ఏమవుతుందంటే మనం ఏదైతే ఆ బోన్ కట్ చేస్తామో, ఏదైతే మనం ఇంప్లాంట్ బోన్కి అమరుస్తామో అది హండ్రెడ్ పర్సెంట్ యాక్యురేట్గా హండ్రెడ్ పర్సెంట్ ప్రిసైజ్గా ఉండడం వల్ల దాని రిజల్ట్ అనేది ఇంకా బెటర్గా వస్తుంది. When compare to conventional రీప్లేస్మెంట్స్తో compare చేస్తే ఇది మనకి బెటర్ రిజల్ట్ అనేది దీని ద్వారా మనం యాక్సెప్ట్ చేయొచ్చు. ఇంకొకటి రోబోటిక్ వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మనకి ఆ టిష్యూ డ్యామేజ్, టిష్యూ ఏదైతే మనం కోత, కండ కోత కానీ ఎముక కోత కానీ ఏదైతే మనం చేస్తామో సర్జరీ చేసేటప్పుడు ఆ టిష్యూ డ్యామేజ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. టిష్యూ డ్యామేజ్ తక్కువగా ఉండడం వల్ల ఏమవుతుందంటే మనకి బ్లడ్ లాస్ కూడా తక్కువగా ఉంటుంది. సో దానివల్ల టిష్యూ హీలింగ్ అనేది when compare to conventional knee replacement tissue healing అనేది కొంచెం ఫాస్ట్గా ఉంటుంది. సో దానివల్ల ఏమవుతుంది, పోస్ట్ సర్జరీ పెయిన్ కొంచెం తక్కువ ఉండడం వల్ల పేషెంట్ కూడా కంఫర్టబుల్గా ఫిజియోథెరపీకి ఇది చేస్తారు, కోఆపరేట్ చేస్తారు. సో దానివల్ల ఏమవుతుందంటే పేషెంట్ రికవరీ ఫాస్ట్గా ఉంటుంది. సో ఆల్ are interlinked, ఒకదానికొకటి ఇంటర్లింక్ ఉంటాయి కాబట్టి so when compare to conventional ro knee replacement, robotic knee replacement వల్ల పేషెంట్ సాటిస్ఫాక్షన్ అనేది డెఫినెట్గా కొంచెం హయ్యర్ సైడే ఉంటుంది.
ఒక కాల్ చూద్దామండి. హలో,
హలో,
నమస్తే, చెప్పండి.
నాకు కాలు మోకాలు నొప్పి బాగా ఎక్కువగా ఉంటుందమ్మా. Two two years back varicose veins చేయండి, మోకాలు నొప్పి చేయడానికి లేదన్నారు. ఈ మోకాలు నొప్పి కుడి కుడి మోకాలు నొప్పి ఎక్కువగా ఉందమ్మా. మోకాళ్ళంతా అడుగు తీసి అడుగు వేయలేకపోతున్నాను.
దాని గురించి డాక్టర్ గారు ఈవేళ టీవీలో చూస్తున్నామమ్మా, ఒకవేళ ఏం చేయమంటారు ఏంటి? మళ్ళీ కాళ్ళన్నీ కొంచెం తిమ్మిరిగా ఉంటున్నాయమ్మా. కాళ్ళన్నీ మోకాళ్ళ దగ్గర నుంచి కాళ్ళ వరకు తిమ్మిర్లుగా ఉంటున్నాయి.
మీ ఏజ్ ఎంతండి?
అది నాది సిక్స్టీ ఎయిట్ అమ్మా, sixty five.
Okay.
Sixty five. మీకు వేరికోజ్ వీన్స్ సర్జరీ అయిందండి?
ఏంటండి? వెరికోస్ వెయిన్స్ బెంగళూరులో చేశారండి, మధుప్రకాష్ గారనండి, డాక్టర్ మధుప్రకాష్.
ఓకే. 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 ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు చెప్పిన ప్రాబ్లమ్స్ వింటుంటే గనక మీరు రోజువారీ ఇంట్లో మీరు పనులు మీ ఏదైతే చేసుకుంటారో రెగ్యులర్ యాక్టివిటీస్ అవి చేసుకోవడానికి కూడా మీరు ఇబ్బంది పడుతున్నారు.
ఇది
సో, ఆహ్, అంటే ఇంట్లో ఒక పది నిమిషాలు నుంచొని పని చేసుకోవడం గానీ, ఒక పది అడుగులు లేదంటే ఒక పది మెట్లు ఎక్కి దిగడం గానీ మీకు ఇబ్బంది అవుతుంది. ఒక హాఫ్ కిలోమీటర్ నడవలేకపోతున్నారు. సో, నొప్పి టాబ్లెట్లు వేసుకున్నా మీకు ఇబ్బంది అవుతుంది. నొప్పి తగ్గట్లేదు. ఒక పూట తేడా వస్తుంది. మళ్ళీ ఆ నొప్పి టాబ్లెట్ పవర్ అయిపోయిన తర్వాత మళ్ళీ నొప్పొస్తుంది. సో, డెఫినెట్‌గా ఈ స్టేజ్‌లో ఉంటే గనక మీరు నీ రీప్లేస్‌మెంట్ సర్జరీకి అనేది ఆహ్, డెఫినెట్‌గా చేయించుకోవాలి. ఆ స్టేజ్‌కి వచ్చారు కాబట్టి.
ఓకే. అయితే వెరికోజ్ వెయిన్స్ సమస్య ఉన్నప్పుడు ఆ ట్రీట్మెంట్ తీసుకున్నాకనే నీ రిప్లేస్మెంట్కి రావాల్సి ఉంటుందా?
యూజువల్‌గా అట్లా ఏం లేదండి. వెరికోజ్ వీన్స్‌కి, నీ రీప్లేస్‌మెంట్స్‌కి సంబంధం లేదు. వెరికోజ్ వీన్స్ కంప్లీట్‌గా మనకి బ్లడ్ సర్క్యులేషన్ ఏదైతే చెడు రక్తం పంపింగ్ ఉంటుందో దానికి సంబంధించి ప్రాబ్లమ్. నీ రీప్లేస్‌మెంట్స్ మోకాల వల్ల వచ్చే నొప్పి వల్ల వచ్చేది problem. So, varicose veins knee replacements చేసిన తర్వాత కూడా కొన్నిసార్లు ఏమవుద్దంటే వెరికోజ్ వీన్స్ వల్ల కొంచెం ఈ పిక్కల నొప్పులు రావడం కానీ, కాళ్ళు వాపులు రావడం కానీ, సో ఇవన్నీ పేషెంట్ కంప్లైంట్ చేస్తూ ఉంటారు. సో ఏమవుతుందంటే వాళ్ళకి ఒక మైండ్లో ఒక ఇది పడిపోతుంది. సో సర్జరీ చేయించుకున్నా నాకు నొప్పులు తగ్గలేదు, కాళ్ళ వాపులు తగ్గలేదు. సో దానివల్ల ఏమనుకుంటారు ఏంటంటే నాదేమన్నా సర్జరీ ఫెయిల్ అయిపోయిందా అన్న అపోహలోకి వెళ్ళిపోతారు. సో అందుకని మేము రెగ్యులర్గా పేషెంట్స్కి ఏం చెప్తామంటే ఒకవేళ వెరికోజ్ వీన్స్ ఉంటే కనుక అది గ్రేడ్ త్రీ, గ్రేడ్ ఫోర్ స్టేజెస్లో ఉంటే ముందు వెరికోజ్ వీన్స్కి సర్జరీ చేయించేసుకోండి. ఓకే. సో దానివల్ల ఏమవుతుందంటే మీకు ఆ పిక్కల నొప్పులు తగ్గడం కానీ, ఆ కాళ్ళ వాపులు రావడం కానీ, కలర్ చేంజ్ అవ్వడం కానీ ఇవేమి ఉండవు. సో తర్వాత మీరు అది హీల్ అయిపోయిన తర్వాత మీరు నీ రీప్లేస్మెంట్ సర్జరీకి వెళ్ళొచ్చు.
ఓకే, నెక్స్ట్ కాల్ ఇద్దాం. హలో.
Hello madam.
నమస్తే, చెప్పండి.
రెండు మోకాళ్ళు అరిగిపోయినాయి సార్ మేడం.
ఓకే.
పోటు బాగా పోటు వస్తుంది, నడుస్తుంటే పోటు వస్తుంది. ఎడమకాలు బాగా వస్తుంది, కుడికాలు అయితే అంత ఉండదు కానీ.
ఓకే. అంటే మీకు వయసు ఎంత అండి?
ఓకే
Forty nine sir.
Forty nine అండి.
అవును.
ఓకే. అంటే మీరు
ఆపరేషను చేసుకోవాలి అంటున్నారు అందరూ, కానీ మరి అదే మళ్ళీ యాభై యాభై ఐదు యాభై ఆరు అన్నా వస్తే కొంచెం బాగుంటుంది ఇలా అని అంటున్నారు సార్.
ఓకే. ఎక్స్ ఓకే. కరెక్టే అండి. యూజువల్‌గా మీది ఫార్టీ నైన్ అంటే కొంచెం తక్కువ ఏజే. ఆహ్, అట్లని చెప్పి ఆ ఏజ్‌లో అరుగుదల ఉండదని కాదు. అంతకుముందు మనం ఏదైతే పని చేశామో యాక్టివిటీ వల్ల గానీ, మన బాడీ తత్వం వల్ల గానీ, బాడీ వెయిట్ వల్ల గానీ కొన్నిసార్లు మనకి మోకాలు తొందరగా అరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాకపోతే ఇప్పుడు మీరు డిసైడ్ చేసుకోవాల్సింది ఏంటంటే, మీరు రెగ్యులర్ యాక్టివిటీస్ మీ పని మీరు చేసుకోగలుగుతున్నారా? ఎక్కడికన్నా బయటికెళ్ళాలన్నా ఆహ్, నొప్పుల వల్ల ఆలోచించి ఆగిపోవడం అట్లా చేయి అట్లా అట్లా జరుగుతుంది అంటే గనక మీరు నీ రీప్లేస్‌మెంట్ అనేది చేయించుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన నీ రీప్లేస్‌మెంట్స్‌లో మనకి ఇంప్లాంట్స్‌లో మనకి thirty years twenty five to thirty years life ఉన్న ఇంప్లాంట్స్ కూడా ఉన్నాయి కాబట్టి, సో ఆహ్, ఇంక తప్పట్లేదు అంటే మనకి ఎక్స్‌రే తీసి అది స్టేజ్ ఫోర్‌లో ఉంది, డెఫినెట్‌గా ఈ పేషెంట్‌కి సర్జరీ చేయాలి అంటే గనక డెఫినెట్‌గా ఏజ్‌తో సంబంధం లేదండి. ఆహ్, సర్జరీకి వెళ్ళడం అయితే బెటర్.
ఓకే. అంటే వాళ్ళు కొన్ని సంవత్సరాలుగా ఈ సమస్యతో బాధపడుతూ ఉంటారు. అంటే ఏ సిమ్టమ్, ఆ నొప్పులు కూడా వాళ్ళకి లైఫ్లో డే డే టు డే లైఫ్లో పార్ట్ అండ్ పార్సల్ అయిపోతుంటాయి.
అవునండి.
ఎలాంటి సిమ్టమ్స్ కనిపించినప్పుడు ఇక సర్జరీ గురించి కొంచెం సీరియస్గానే ఆలోచించాలని మీరు చెప్తూ ఉంటారు?
ఓకే. ఆహ్, ఇప్పుడు పేషెంట్ కొన్ని సంవత్సరాల నుంచి మోకాళ్ళ నొప్పులతో బాధపడుతూ ఉంటారు. చాలామంది వాళ్ళకి అది అలవాటు అయిపోయి ఉంటుంది. ఆహ్, యూజువల్‌గా సర్జరీ ఎప్పుడు చేయాలి, ఏ స్టేజ్‌లో వచ్చినప్పుడు మనం సర్జరీ చేయాలంటే కొన్ని ఉంటాయండి. ఒకటి, మన రోజువారీ పనులు ఇంట్లో ఆహ్, ఒక వంట చేసుకునేటప్పుడు కానీ, ఇంట్లో పని చేసుకునేటప్పుడు కానీ ఒక పది నిమిషాలు కంటిన్యూస్‌గా నిలబడలేకపోతున్నాం. ఒక పది నిమిషాలు పావుగా నిలబడ్డామంటే కూర్చోవాలనిపిస్తుంది. మళ్ళీ కాసేపు కూర్చొని మళ్ళీ లేసి పని చేసుకోవాల్సి వస్తుంది. లేదు ఎక్కడికన్నా బయటికి వెళ్ళాలి, బజార్ వెళ్ళాలి, ఒక అర కిలోమీటర్ నడవలేకపోతున్నాము. అర కిలోమీటర్ నడిచేసరికి మధ్యలో ఒకటి రెండు సార్లు కూర్చోవాల్సి వస్తుంది. ఒక ఫ్లోర్ ఎక్కాలి ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు, ఒక ఫ్లోర్ ఎక్కాలన్నా కానీ పట్టుకొని ఏదన్నా సపోర్ట్ ఉంటే కానీ పట్టుకొని ఎక్కలేకపోతున్నాము. ఆహ్, సో ఇంకొకటి మెడిసిన్స్ తీసుకుంటాం, పెయిన్ కిల్లర్స్. పెయిన్ కిల్లర్స్ తీసుకున్నప్పుడు ఆహ్, పెయిన్ కిల్లర్ పవర్ ఒక పూట లేదంటే ఒక రోజు. సో అట్లాగా మనం రోజువారీ పెయిన్ కిల్లర్ లేకుండా మనం యాక్టివిటీ చేయలేకపోతున్నాము. ఇంకొకటి ఎక్స్రే తీస్తామండి, ఆహ్, నుంచోబెట్టి తీస్తాం, స్టాండింగ్ వెయిట్ బేరింగ్ ఎక్స్రేస్ అంటాము. సో వెయిట్ బేరింగ్ ఎక్స్రేస్లో grade four, so grade four ఉంది, ఈ సిమ్టమ్స్ అన్నీ ఉన్నాయి అంటే కనుక డెఫినెట్గా పేషెంట్ సర్జరీ స్టేజ్లో ఉన్నారు. సో సర్జరీ చేసుకోవాల్సి వస్తుంది.
ఓకే. ఇంతకుముందు నుంచి అంటే దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కన్వెన్షనల్ పద్ధతిలో జరుగుతూనే ఉన్నాయి సర్జరీస్. బాగానే సక్సెస్ఫుల్గా లైఫ్ లీడ్ చేస్తున్న వాళ్ళని చూస్తూనే ఉన్నారు.
యా
ఇప్పుడు రోబోటిక్ నీ రీప్లేస్మెంట్స్ ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి ఎక్కువగా వింటున్నాం.
యా
కొత్తగా వచ్చిన ఈ సర్జరీస్ గురించి ఇంకా అపోహలు, భయాలు ఉంటాయా, లేకపోతే అదే ప్రిఫర్ చేసే వాళ్ళు కూడా ఉంటారా?
డెఫినెట్గా మనం వెళ్ళే కొద్దీ టెక్నాలజీ ఇంప్రూవ్ అవుతుంది. ఆ టెక్నాలజీ వల్ల మనకి డెఫినెట్గా అడ్వాంటేజెస్ వస్తాయి. కొన్ని చోట్ల డిసడ్వాంటేజెస్ ఉంటాయి, కాకపోతే మోస్ట్లీ అడ్వాంటేజెసే ఉంటాయి టెక్నాలజీ వల్ల. ఇదివరకు మనం కన్వెన్షనల్ పద్ధతిలో చేసినప్పుడు మనం ఏదైతే అరిగిన బోన్ కట్ చేస్తామో అది మనకి తెలియకుండానే ఒక వన్ ఎంఎం, టూ ఎంఎం లేదంటే త్రీ ఎంఎం మన కంటికి కనిపించదు ఆ డిఫరెన్స్ అనేది. సో ఆ త్రీ ఎంఎం ఎక్కువ కట్ చేయొచ్చు, తక్కువ కట్ చేయొచ్చు. ఇంకొకటి, మనం మోకాలు సర్జరీ చేసిన లో తర్వాత మనం ఈ లోపల ఇంప్లాంట్ పెడతామండి. అరిగిపోయిన బోన్ కట్ చేసేసి దాని ప్లేస్లో పైన తొడ ఎముకకి ఈ పై పార్ట్ పెడతాము, కింద కాలు ఎముకకి ఈ పార్ట్ పెడతాము, మధ్యలో హై ఎండ్ ప్లాస్టిక్ అని పాలిఎథిలిన్ మెటల్ పెడతాము, ఇన్సర్ట్ పెడతాం అన్నమాట. సో ఇలా మనం ఈ ఏదైతే మనం ఇన్స్ ఇంప్లాంట్ ఇన్సర్ట్ చేస్తున్నామో ఫెమరల్ కాంపోనెంట్ కానీ టిబియా కాంపోనెంట్ కానీ, ఇది ఇన్సర్ట్ చేసేటప్పుడు యూజువల్గా మనం కొంచెం బయటికి కానీ లోపలికి కానీ పెట్టచ్చు. ఒక టూ త్రీ డిగ్రీస్ యాంగులేషన్ అనేది మన కంటికి కనిపించదు. మనం బాగానే పెట్టాము, బాగానే ఉంది అనుకుంటాము, బట్ అది హండ్రెడ్ పర్సెంట్ యాక్యురేట్గా ఉందా లేదా అనేది మనకి మనం అనుకున్న దాన్ని బట్టే ఉంటుంది, అంతే. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఈ రోబోటిక్ రావడం వల్ల మనం దీన్ని మనం హండ్రెడ్ పర్సెంట్ యాక్యురేట్గా పెట్టామా లేదా అనేది మనం ఆ రోబోట్ మెషిన్లో మనం చూసుకోవచ్చు. మనం పెట్టిన angulation two three degrees angulation తప్పు ఉందా కరెక్ట్ ఉందా అనేది అది మనల్ని గైడ్ చేస్తుంది. So robotic assisted knee robotic assisted knee replacement అనమాట. సో దీనివల్ల ఏమవుతుందంటే మనం ఇంప్లాంట్ పెట్టడం హండ్రెడ్ పర్సెంట్ యాక్యురేట్గా పెడితే దీనివల్ల ఆ వెయిట్ అనేది కూడా కరెక్ట్గా పడుతుంది. మన బాడీ వెయిట్ అంతా కూడా ఈ మోకాల మీద నుంచి కరెక్ట్గా పడుతుంది. సో దానివల్ల ఏమవుతుందంటే ఈ ఇంప్లాంట్ మన్నిక అనేది ఒక ఫైవ్ ఇయర్స్ ఎక్స్ట్రా వస్తుంది. When compared to conventional పద్ధతిలో చేయడం చేసిన దానికంటే ఒక ఫైవ్ ఇయర్స్ ఇంప్లాంట్ లైఫ్ ఎక్కువ వస్తుంది. కాబట్టి డెఫినెట్గా రోబోటిక్ వల్ల అడ్వాంటేజెసే ఉంటాయి. ఇందాక చెప్పినట్టు బోన్ కట్టింగ్ కానీ లేదంటే టిష్యూ డ్యామేజ్ కానీ తక్కువ ఉంటుంది, బ్లడ్ లాస్ తక్కువ ఉంటుంది, రికవరీ ఫాస్ట్ ఉంటుంది, పెయిన్ తక్కువ ఉంటుంది. చాలామంది భయపడేది ఏంటంటే రోబోటిక్ నీ అదే నీ రీప్లేస్మెంట్ చేసుకున్న తర్వాత నొప్పులు ఎక్కువ ఉంటాయి, ఫిజియోథెరపీ చేయాలి, ఈ నొప్పి మేము భరించలేము అని చెప్పి చాలామంది రో నీ రీప్లేస్మెంట్ చేయించుకోవడమే భయపడతారు చేయించుకోవడానికి. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ రోబోటిక్ చేయించుకుంటే when compared to conventional knee replacement రోబోటిక్లో కనీసం మనకి thirty to forty percent pains తక్కువ ఉంటాయి. సో దానివల్ల మనకి ఫిజియోథెరపీ కూడా మనం కొంచెం ఈజీగా చేసుకోవడానికి ఉంటుంది. సో దానివల్ల రికవరీ ఫాస్ట్గా ఉంటుంది. ఇదివరకు టూ మంత్స్ త్రీ మంత్స్ పట్టేది రికవరీ, ఇప్పుడు వన్ మంత్లోనే వాళ్ళ ఇంట్లో పని స్టార్ట్ చేసుకోవడం కానీ, కొంచెం బయటికి వెళ్ళి పని చేసుకోవడం కానీ, ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా so back to normal life తొందరగా వచ్చేయడానికి ఛాన్స్ ఉంటుంది.
షార్ట్ బ్రేక్ తీసుకుందాం అండి. బ్రేక్ తర్వాత ఇంప్లాంట్స్లో వచ్చిన ఆధునికతలు ఏంటి, మరి రోబోటిక్ నీ రిప్లేస్మెంట్లో ఇంకేమైనా కొత్త రకాల ఇంప్లాంట్స్ పెడుతుంటారా, పాతవే పెడుతున్నారా, తర్వాత లైఫ్ ఎలా ఉంటుంది, ఎంత ఈజీగా లైఫ్ లీడ్ చేయగలరు, ఇవన్నీ డిస్కస్ చేద్దాం. Srikara Hospitals joint replacement surgeon doctor K Harish గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి రోబోటిక్ నీ రిప్లేస్మెంట్ వల్ల ఎలాంటి అడ్వాంటేజెస్ ఉంటాయి, ఈ సర్జరీ ఎవరికి చేస్తారు, చేయకూడని సందర్భాలు ఏమన్నా ఉంటాయా, అసలు మోకాళ్ళ అరుగుదలకి ఎప్పుడు సర్జరీ గురించి ఆలోచించాల్సి ఉంటుంది, ఈ వివరాలన్నీ అడిగి తెలుసుకుంటున్నాం. ఎప్పుడైనా ఈ రోబోటిక్ పద్ధతిలో సర్జరీ చేయలేము, కన్వెన్షనల్ మెథడ్లోనే చేయగలము అనేవి సందర్భాలు ఏమన్నా ఉంటాయండి?
యూజువల్గా నైంటీ నైన్ పర్సెంట్ కేసెస్లో అన్నిట్లో కూడా మనం రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ చేయొచ్చండి. రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ చెయ్యకూడదు అన్న సందర్భాలు అయితే చాలా తక్కువ. అంటే కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే మనకి అంతకుముందు మోకాల దగ్గర ఏమన్నా యాక్సిడెంట్ అయ్యి ఎముకలు విరిగినప్పుడు కానీ, సో అలాంటప్పుడు కొన్నిసార్లు మనం జిగ్స్ పాస్ చేయడం అలా చేసేటప్పుడు ఏమవుతుందంటే మనం ఈ కన్వెన్షనల్ పద్ధతిలో జిగ్స్ పాస్ చేయలేము. సో అలాంటప్పుడు మనకి రోబోటిక్ బాగా ఉపయోగపడుతుంది. మెయిన్ ఏంటంటే ఏజ్, కొంతమందికి seven sixty five seventy seventy plus వాళ్ళకి యూజువల్గా మనం వేసే ఇంప్లాంట్స్ ఆల్రెడీ మనకి కొంచెం ఇంపోర్టెడ్ మనీకి ఎక్కువ వస్తుంది, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ లేదంటే థర్టీ ఇయర్స్ ఇంప్లాంట్ వస్తుంది కాబట్టి సెవెంటీ ప్లస్ వాళ్ళల్లో రోబోటిక్ అవసరం లేదు అని చెప్తాము. అట్లని చెప్పి కాంట్రా ఇండికేటెడ్ ఏం కాదు. సో ఎవరిలో అన్నా చెయ్యొచ్చు, ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళలో అంత నెసెసిటీ లేదు అంతే. మిగతా అన్నిట్లో నైంటీ నైన్ పర్సెంట్ కేసెస్లో మనం రోబోటిక్ చేసుకోవచ్చు.
ఏ ఏజ్ వాళ్ళలో అయినా చేయొచ్చు.
ఎస్,
ఇంప్లాంట్స్లో కూడా ఏమన్నా కొత్తదనాలు చోటు చేసుకుని ఆ రోబోటిక్ నీ రిప్లేస్మెంట్స్లో పెట్టే ఇంప్లాంట్స్ ఏమన్నా డిఫరెంట్గా ఉంటాయి అంటారు?
మనకి ఇంప్లాంట్స్లో ఫస్ట్ నుంచి మనం వాడేది ఇనిషియల్ స్టేజెస్ నుంచి కోబాల్ట్ క్రోమియం వాడతామండి. అంటే మనకి అర్థంగా అర్థమయ్యే భాషలో సిల్వర్ అని చెప్తాము. ఇది చూడ్డానికి కలర్ అట్లా ఉంటుంది కాబట్టి సిల్వర్ అంటాము. ఇది వచ్చేసరికి metal, cobalt chromium metal. First మనం రోబోటిక్ అదే మామూలు నీ రీప్లేస్మెంట్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి యూస్ చేసే మెటల్ ఇది. దీని మనకి డిఫరెంట్ కంపెనీస్ అవైలబుల్ ఉంటాయి. సో ప్రతి కంపెనీకి డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. సో దాన్ని బట్టి మనకి ఇంప్లాంట్ ఇన్స్ట్రుమెంట్స్ యూసేజ్ కానీ అవన్నీ డిఫరెన్స్ ఉంటుంది. కాకపోతే ఏదైనా కానీ డిజైన్ డిఫరెంట్ ఉన్నా కానీ మెటల్ మాత్రం ఇది కోబాల్ట్ క్రోమియమే ఉంటుంది. సో ఇవి వచ్చేసరికి మనకి fifteen to twenty years life ఉంటుంది. సో ఇది కూడా యావరేజ్ లైఫ్, కొంతమందికి తక్కువ వస్తుంది, కొంతమందికి ఎక్కువ వస్తుంది. So depending on the patient, వాళ్ళు చేసే ఆక్యుపేషన్ బట్టి కానీ, వాళ్ళ బాడీ తత్వం బట్టి కానీ, లేదంటే వాళ్ళ వెయిట్ బట్టి కానీ డిఫరెంట్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. సో దాన్ని బట్టి మనం హండ్రెడ్ పర్సెంట్ అని కాదు కానీ యావరేజ్గా మనం ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ వస్తాయి. సో ఇది ఇది కాకుండా మనకి కొత్తగా వచ్చింది ఏంటంటే గోల్డ్ అంటామండి. మెటల్ వచ్చేసరికి టైటానియం మెటల్. ఇది వచ్చేసరికి మనకి twenty five to thirty years life వస్తుంది. అది కాకుండా ఇంకా హై ఎండ్ వచ్చేసరికి మనకి ఆక్సినియం అని ఉంటుంది. ఇది ఆక్సిడైజ్డ్ జిర్కోనియం. మనకి గ్రాడ్యువల్గా మనం మనకి వాడుక భాషలో చెప్పాలంటే సిరామిక్ పింగాణి మెటల్ అంటాము. సో ఇది మనకి అన్నిటికంటే హై ఎండ్ ఉంటుంది. మనకి ఇది ఒక twenty five to thirty years వస్తుంది. ఇది సిరామిక్ కాబట్టి మనకి వెయిట్ కూడా తక్కువ ఉంటుంది. సో మనకి ఇది కన్వెన్షనల్ ఈ మామూలుగా రెగ్యులర్ కోబాల్ట్ క్రోమియంతో కంపేర్ చేస్తే ఈ గోల్డ్ కానీ ఆక్సినియం కానీ మనకి లైఫ్ ఎక్కువ ఉంటుంది. దాంతోపాటు ఎలర్జీస్ కానీ ఇన్ఫెక్షన్ రేట్స్ కానీ కంపారిటివ్గా తక్కువ ఉంటాయి.
ఓకే, అబ్దుల్లా గారు వెయిట్ చేస్తున్నారు. అబ్దుల్లా గారు
మేడం చెప్పండి మేడం. మేడం సార్తో మాట్లాడాలి మేడం.
నమస్తే అండి.
నా గుడ్ ఆఫ్టర్నూన్ మేడం.
అబ్దుల్లా గారు చెప్పండి.
సార్ ఏం లేదు సార్, మా పాపకి కుడి భుజము చాలా నొప్పి వస్తుంటుంది సార్.
ఓకే
తర్వాత నేను రెండు మూడు దగ్గర తీసుకుని పోయి బయట చూపించాను సార్.
ఓకే
చూపించినా కూడా ఒక్కొక్కసారి తిమ్మిరి వచ్చేస్తారు సార్, అంత చేతికంతా తిమ్మిరి వచ్చేస్తుంది, కింద చేతికంతా తిమ్మిరి.
ఓకే
ఆ పని చేయలేకుండా అట్నే కూర్చొని వస్తుంది. ఆ చెయ్యి మాత్రం లేదు.
ఓకే భుజానికి ఎప్పుడన్నా దెబ్బ తగిలిందండి?
లేదు కుడి భుజం కూడా లేదు సార్, ఏం తగలలేదు సార్, ఏం ఏం తగలలేదు.
ఎప్పుడు దెబ్బ తగలలేదు. ఏమన్నా బరువులు చేసినప్పుడు కానీ, ఏమన్నా గేమ్స్ ఆడినప్పుడు కానీ, ఏమన్నా బెనకడం కానీ అట్లాగే ఏమన్నా జరిగిందా?
లేదు సార్, లేదు sir. House house wife sir, house wife sir మా పాప హౌస్ వైఫ్,
ఏంటండి?
హౌస్ వైఫ్ అండి.
house wife sir మా వైఫ్ పాప.
House wife. ఓకే.
అవును.
సో యూజువల్గా ఎంతండి ఏజ్ ఎంతండి?
Age thirty three thirty thirty three ఉంటుంది సార్.
ఓకే. యూజువల్గా ఆ ఏజ్లో దెబ్బ తగలకుండా యూజువల్గా మనకి ప్రాబ్లం ఎరైజ్ అవ్వదండి ఎక్కువ శాతం.
Sir sir
కాకపోతే ఏంటంటే వాళ్ళు ఎక్కువ పని చేసినప్పుడు కొన్ని కొన్నిసార్లు భుజం చుట్టూ ఉన్న కండరాల్లో నీరు చేరే ప్రమాదం ఉంటుంది.
sir
సో ఆ నీరు చేరినప్పుడు ఏమవుద్దంటే అది టెండినైటిస్ అంటాము.
sir
సో ఆ నీరు చేరడం వల్ల వాళ్ళకి కంటిన్యూస్గా ఏ చిన్న పని చేసినా కానీ నొప్పి వచ్చే ఛాన్స్ ఉంటుంది.
sir
సో దెబ్బ తగలాలని లై
భోజనం కూడా చేయలేదు సార్. భోజనం చేసేదానికి కూడా చేతులు కాళ్ళు చేతులు.
ఓకే. అదే. అదే అండి. ఒకసారి అది టెండినైటిస్ అనేది మనం ఎక్స్‌రే తీసినా కానీ మనకి ఎక్స్‌రేలో అది తెలియదు. సో మనం ఒక ఎంఆర్ఐ స్కాన్ తీసుకుంటే మనకి భుజంలో ఎందువల్ల నొప్పి వస్తుంది, అది కండరం చుట్టూ నీరు చేరడం వల్ల టెండినైటిస్ వల్ల వస్తుందా, లేదంటే వేరే ఏమన్నా ప్రాబ్లం ఉందా అనేది తెలుస్తుంది. ఇంకొకటి చెయ్యి కూడా తిమ్మిరి వస్తుంది అంటున్నారు కాబట్టి యూజువల్గా మనకి సర్వైకల్ స్పాండిలోసిస్తో కూడా ఇట్లాగా చెయ్యి భుజం లాగేసేది, చెయ్యి లాగేసేది, చెయ్యి తిమ్మిరి వచ్చేది ప్రాబ్లం ఉండొచ్చు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఆ మెన్నరాల్లో వెన్నుపూస మీద కానీ నరం మీద కానీ ఒత్తిడి పట్టడం వల్ల ఈ చెయ్యి లాగడం కానీ చెయ్యి తిమ్మిరి రావడం కానీ వస్తుంది. సర్వైకల్ స్పాండిలోసిస్ అంటాము. సో అదొకసారి ఈ రెండు మనం రూల్ అవుట్ చేసుకుంటే కనుక దేనివల్ల అనేది మనం దాన్ని దా రూల్ అవుట్ చేసుకుని దానివల్ల దానికి సంబంధించి మనం ట్రీట్మెంట్ తీసుకుంటే సరిపోతుంది అది.
ఓకే, ఈ రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ తర్వాత వాళ్ళు నార్మల్ యాక్టివిటీస్ ఎన్ని రోజులకి చేసుకోగలరు?
రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ తర్వాత మనం యూజువల్గా నెక్స్ట్ రోజు నుంచే నడిపిస్తామండి. పేషెంట్ కొంచెం మెంటల్గా స్ట్రాంగ్ ఉన్నారు, ఫిజికల్గా స్ట్రాంగ్ ఉన్నారంటే ఆ రోజు ఈవినింగ్ కూడా నడిపించేయచ్చు. సో యూజువల్గా ఏంటంటే నెక్స్ట్ రోజు మార్నింగ్ నుంచి మనం ఫిజియోథెరపీ స్టార్ట్ చేస్తాం. కాలు మడవడం, చాపడం కానీ, మూమెంట్ కాళ్ళకు మూమెంట్ ఇవ్వడం కానీ, ఆ కాలు మీద బరువు పెట్టి నడవడం కానీ స్టార్ట్ చేపిస్తాము. యూజువల్గా patient will power, physical and mental strength ద్వారానే దాన్ని బట్టే మనకి రికవరీ అనేది ఉంటుంది. కొంతమంది చేసిన వన్ వీక్ టెన్ డేస్లోనే స్టాండ్ తీసేసి వితౌట్ సపోర్ట్ నడిచేస్తారు. కొంతమంది యూజువల్గా ఏంటంటే రెగ్యులర్గా ఒక టూ వీక్స్ వరకు సపోర్ట్ ఉంచుకొని వాకర్ సపోర్ట్తో నడవమని చెప్తాము. తర్వాత నుంచి వాకర్ తీసేసి ఒక కాల్ చేసిన వాళ్ళకి వాకర్ తీసేసి నడవడం అని చెప్తాము. తర్వాత ఆ ఫిజియోథెరపీ అనేది ఒక three weeks four weeks continue చేయమని చెప్తాము. So within one month eighty to ninety percent recover అయిపోతారు. సో వాళ్ళు రెగ్యులర్ ఇంట్లో యాక్టివిటీస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. మగవాళ్ళు అయితే బయట పని స్టార్ట్ చేసుకోవచ్చు, ఇంట్లో వాళ్ళు అయితే ఇంట్లో పని స్టార్ట్ చేసేసుకోవచ్చు. So it depends patient will power బట్టి. నేను చేసిన వాళ్ళల్లో సెవెంటీ ఇయర్స్ ఒక పెద్ద ఆయన చేసిన టూ వీక్స్కి రివ్యూకి రమ్మని చెప్తాం ఎట్లా ఉంది చూడడానికి. తను రాయల్ ఎన్ఫీల్డ్ తోలుకుంటూ వచ్చేసాడు.
ఓ
సో it depends patient. ఇప్పుడు అతను సెవెంటీ ఇయర్స్ ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు, కాకపోతే తను will power అట్లా ఉంది, పేషెంట్ కూడా ఫిజికల్గా బా స్ట్రెంగ్త్ ఉంటుంది కాబట్టి. So it depends on patient will power and physical strength.
ఇంకొక కాల్ చేద్దామండి. హలో హలో,
సార్ చెప్పండి సార్.
నమస్తే, చెప్పండి, మీ క్వశ్చన్ అడగండి.
అదే సార్, మా అబ్బాయి ఒక టెన్ డేస్ కంటిన్యూగా మందు తాగి మళ్ళీ ఒక టెన్ డేస్ మానుకుంటాడు సార్.
ఓకే, మీ క్వశ్చన్ ఏంటండి?
సార్ మా మా అబ్బాయి సార్, ఆయన వరప్రసాద్ అని. అబ్బాయికి age twenty five twenty eight ఉన్నాయి సార్ ఏజ్.
ఓకే
ఒక టెన్ డేస్ కంటిన్యూగా మందు తాగుతారు సార్.
ఓకే
ఆ తర్వాత ఇంకా మానుకొని రాత్రి నిద్రపోడు, అన్నం తినడు సార్.
మీ కాలు అంటే డాక్టర్ గారు మోకాళ్ళ అరుగుదల సమస్యలండి, ఆర్థోపెడిక్ సర్జను. మీ కాల్ సమ్ అదర్ డాక్టర్ అప్పుడు మళ్ళీ డిస్కస్ చేద్దాము. అయితే డాక్టర్ని కలిసి డీ అడిక్షన్ సెంటర్స్కి తీసుకెళ్ళడం చాలా ఇంపార్టెంట్.
yeah
ఓకే, అయితే రీహాబిలిటేషన్ అనేది నీ రీప్లేస్మెంట్ తర్వాత చాలా తప్పనిసరి. అండ్ మీ అబ్జర్వేషను లేకపోతే ఫిజియోథెరపిస్ట్ అబ్జర్వేషన్లో ఎన్ని రోజులు చేయాల్సి ఉంటుంది? తర్వాత వాళ్ళు ఇంకా లైఫ్ లాంగ్ కంటిన్యూ చేస్తూ ఉండాలా ఆ ఫిజియోథెరపీ?
పోస్ట్ సర్జరీ ఫిజియోథెరపీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మేము చేసిన సర్జరీ ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఫిజియోథెరపీ పేషెంట్ చేసుకునే ఫిజియోథెరపీ కానీ under the guidance of physiotherapist చేసేది కానీ ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ రోల్ ప్లే చేస్తుంది.
చాలామంది పెయిన్స్ ఉంటాయి, ఫిజియోథెరపీ చేయలేము, మోకాలు వంచుతారు, నొప్పులు ఎక్కువ వస్తాయని చెప్పి చాలామంది భయపడి ఆపేస్తారు చేయించుకోవడం. సో ఇందాక చెప్పినట్టు రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ వల్ల మీకు thirty to forty percent pain free ఉంటారు కంపారిటివ్గా. సో డెఫినెట్గా మీరు తక్కువ పెయిన్స్ ఉంటాయి కాబట్టి ఫిజియోథెరపీ మీరంతట మీరు ఈజీగా చేసుకోగలుగుతారు. సో ఫిజియోథెరపీ అనేది జాయింట్ చుట్టూ ఉన్న కండ ఆ స్ట్రెంగ్త్ రీ తొందరగా రీగెయిన్ చేయడానికి చేస్తాము. సో యూజువల్గా పెయిన్ వల్ల ఏమవుతుందంటే చాలామంది ఎక్సర్సైజ్లు చేయడం నెగ్లెక్ట్ చేస్తారు. మనం మీరే చేసుకోండి ఇంటి దగ్గర అంటే నెగ్లెక్ట్ చేస్తారు. So under the guidance of physiotherapist వాళ్ళ దగ్గరుండి కొంచెం పేషెంట్కి హెల్ప్ చేయడం, అసిస్ట్ చేయడం చేస్తారు. సో వాళ్ళు ఉండడం వల్ల వాళ్ళకి మెంటల్గా స్ట్రెంగ్త్ ఉంటుంది. సో దానివల్ల డెఫినెట్గా ఫిజియోథెరపీ చేస్తారు. ఒక పూట under the guidance of physiotherapist చేయించుకొని, రెండో పూట ఎవరైతే ఇంట్లో ఉంటారో పక్కన కొడుకు కానీ కూతురు కానీ కోడలు కానీ, సో వాళ్ళు వాళ్ళ దగ్గర ఉంచుకొని వాళ్ళతో చేయించుకోవడం బెటర్. సో యూజువల్గా ఒక ఒక కాల్ చేస్తే కనుక three weeks four weeks physiotherapy సరిపోతుందండి. రెండు కాళ్ళు చేస్తే కనుక పేషెంట్ రికవరీ బట్టి చాలామంది త్రీ టు ఫోర్ వీక్స్లోనే రికవర్ అయిపోతారు. సో ఇంకా ఏమన్నా కొంచెం పేషెంట్కి నెసెసిటీ ఉంది అంటే కనుక ఒక వన్ టూ వీక్స్ ఎక్స్ట్రా చెప్తాము. హార్డ్లీ త్రీ టు ఫోర్ వీక్స్లో ఫిజియోథెరపీ ఫిజియోథెరపిస్ట్ లేకుండానే పే పేషెంట్స్ వాళ్ళంతా వాళ్ళు చేసుకుంటే సరిపోతుంది. యూజువల్గా ఏంటంటే చాలామంది ఫిజియోథెరపిస్ట్ ఆపేసిన తర్వాత ఇంకా ఎక్సర్సైజ్ చేయడం ఆపేస్తారు. సో అట్లా చేయొద్దండి. సర్జరీ చేయించుకున్న తర్వాత కనీసం ఒక సిక్స్ మంత్స్ లేదంటే వన్ ఇయర్ వరకు కూడా ఆ డైలీ రొటీన్ ఎక్సర్సైజ్లు, ఇప్పుడు యోగా మనం ఎట్లా చేస్తామో ఇంట్లో అట్లాగే ఒక డైలీ రొటీన్ లాగా ఆ ఎక్సర్సైజులు, ఫిజియోథెరపీ ఎక్సర్సైజులు చేసుకోవడం అనేది ఇంపార్టెంట్. మార్నింగ్ ఒక పది నిమిషాలు పావుగంట సేపు, ఈవినింగ్ ఒక పది నిమిషాలు పావుగంట, హార్డ్లీ చాలా మినిమల్ టైం అది. సో చేసుకుంటే ఏంటంటే ఆ మజిల్ స్ట్రెంగ్త్ అనేది పెరుగుతుంది. సో ఆ వీక్నెస్ అనేది తెలియదు. చాలామంది ఏంటంటే మేము ఫిజియోథెరపీ చేసాము అంటారు, కానీ ఇంకా నొప్పులు తగ్గలేదంటారు. కాకపోతే వాళ్ళని అడిగితే మీరు ఇంకా చేసుకుంటున్నారా అంటే కనుక చెయ్యట్లేదు, ఆపేసామంటారు. సో ఆ ఫిజియోథెరపీ అనేది కంటిన్యూ చేసుకోవాలి.
ఓకేనండి డాక్టర్ హరీష్ గారు, మోకాళ్ళ అరుగుదల సమస్యను ఎప్పుడు సీరియస్గా పరిగణించాలి, ఎప్పుడు సర్జరీ గురించి ఆలోచించాలి, సర్జరీలో రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ సర్జరీ దానివల్ల ఎలాంటి అడ్వాంటేజెస్ ఉంటాయి, తర్వాత రీహాబిలిటేషన్, త్వరగా రికవర్ అవ్వాలంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఈ వివరాలన్నీ అందించినందుకు thanks a lot.
Thank you అండి.
ఇది ఇవాల్టి health time. Keep watching T V five.